Janasena అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రాజకీయ పంద విచిత్రంగా ఉంటుంది. అసందర్భ ప్రేలాపన, పవన్కు మరెవరూ సాటి రారనేటటువంటి విమర్శ ఇప్పుడు ఉంది. అయితే రాజకీయాల్లో పరిస్థితుల్ని అనుసరించి అడుగులు వేయాల్సి ఉంటుంది. ముందస్తు ఒప్పందాలంటూ ఏవి ఉండవు. రాజకీయాల్లో శాశ్వతంగా మిత్రులు, శాశ్వతంగా శత్రువులు అంటూ ఎవరు ఉండరు. పవన్ కళ్యాణ్ పదే పదే 15 ఏళ్ళు కలిసే ఉందామని వేడుకోవడం ఇప్పుడు విడ్డూరంగా ఉంది. కర్నూలులో ప్రధాని మోదీ పాల్గొన్నటువంటి సభలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. అయితే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం 15 ఏళ్లకు తక్కువ కాకుండా ఉండాలి, కొనసాగించాలి అనేటటువంటి ఎన్ని ఇబ్బందులున్నా వాటిని తట్టుకొని బలంగా నిలబడాలి అని కోరుకోవడం, వేడుకోవడం ఒక విడ్డూరంగా ఉందని జనసేన అభిమానులు అనుకుంటున్నటువంటిది. నిజానికి ఏపీలో అధికారాన్ని చెలాయించే చంద్రబాబు నాయుడు గారికే పవన్ కళ్యాణ్తో రాజకీయ అవసరం ఉంది. శాశ్వతంగా మనమంతా ఇలాగే కలిసి కట్టుగా ఉండాలని బాబు గారు కోరడంలో ఔచిత్యం ఉంది ఒకంత. ఆ మాట చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా అతను అనలేదు. పవన్తో పాటు కేంద్రంలో అధికారంలో చెలాయిస్తున్న బీజేపీతోనూ రాజకీయ ఇతరితర అవసరాలు ఉన్నటువంటి చంద్రబాబు గారే దీర్ఘకాలిక పొత్తుపైన పెద్దగా నోరెత్తరు. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు మాత్రం పదే పదే కలిసి ఉందాం అంటూ ఆయన మాటల్లో భయం కనిపిస్తుందని చెప్పాలి. ఖచ్చితంగా అది నిజమే, అది ప్రజలు కూడా అనుకుంటున్నటువంటిదే. వెనుకటికి ఎవరో మీకు భయం అయితే నా చుట్టూ ఉండాలని చెప్పారట. అలా ఉంది పవన్ గారి వైఖరి. మరి తనను ఒంటరి చేసి మోదీ చంద్రబాబు కలిసిపోయి వెళ్ళిపోతారేమో భయపడుతున్నట్టుంది. అదే జరిగితే జనసేన అధ్యక్షుడిగా తాను కూడా ఎన్నికల్లో గెలవలేనని భయం ఆయన్ని వెంటాడుతున్నట్టుంది అనుకుంటున్నారు. కేవలం ఎన్నికల్లో ఓటమి భయమే అనుకుంటే వద్దన్నా చంద్రబాబు వెంట పవన్ నడిచేలా ఉన్నట్టున్నారు. మరి ప్రస్తుతానికి కూటమిలో అంతా బాగున్నారు. ఇంకా 15 ఏళ్ల కాలానికి సంబంధించి ఇప్పుడు మాట్లాడడానికి ఆడడం అవసరమా? లేదు కదా. మరీ ముఖ్యంగా రాజకీయాల్లో ఒకరోజు కూడా ఎంతో విలువైనది. గంట గంటకు రాజకీయాలు మారుతుంటాయి. అలాంటిది 15 ఏళ్ల కాలం అంటే అది సమంజసమైనటువంటిది విషయం కాదు అనుకుంటున్నారు. అంతెందుకు, 2014 నుంచి ఇప్పటి వరకు ఏపీ విభజన తరువాత జరిగినటువంటి రాజకీయ పరిణామాలు ఏంటో అందరికీ తెలిసిందే. కాలం ఎంత గొప్పదో అర్థం చేసుకోవచ్చు. 2014లో టీడీపీ బీజేపీ కూటమికి పవన్ కళ్యాణ్ సంపూర్ణ మద్దతు ప్రకటించడంతో పాటు ఎన్నికల్లో ప్రచారం చేశారు. ఆ ఎన్నికల్లో పవన్ పోటీ చేయలేదు. 3.5 ఏళ్లకే టీడీపీ బీజేపీ కూటమితో పవన్ విభేదించారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదాకు బదులు పాచిపోయిన లడ్డు ఇచ్చారనేటటువంటిది ఇది పవన్ కళ్యాణ్ గారు తీవ్ర విమర్శ గుప్పించారు అప్పట్లో. మరి కేంద్రంలో పెద్దలకు అర్థం కావాలంటే హిందీలో చెబుతానని కూడా ఆ పని కూడా చేశారు ఆయన.
లోకేష్ను తీవ్రంగా అవినీతికి లోకేష్ పాల్పడ్డారని విమర్శించారు బహిరంగంగా పవన్ గారు. అయితే తనను చంపాలనే ప్రయత్నాలు చేశారని కూడా చెప్తున్నటువంటిది. మరి ఇంకా తల్లితో పాటు కుటుంబంలోని మహిళల్ని కూడా కించపరిచేలా టీడీపీ, ఆ పార్టీ అనుకూల మీడియా వ్యవహరిస్తున్నారని ట్వీట్లు చేశారు, చెలరేగిపోయారు. 2019 ఎన్నికల్లో వామపక్షాలు బీఎస్పీతో పొత్తు పెట్టుకున్నారు. పవన్ 2 చోట్ల ఓడారు. వైసీపీ ఘన విజయం సాధించింది. ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన కొంతకాలానికి తిరిగి బీజేపీ పంతను చేరిపోయారు. 2024 వచ్చేసరికి వద్దనుకున్న టీడీపీ పవన్కు ముద్దయింది. టీడీపీతో పొత్తు పెట్టుకోవడానికి బీజేపీని బతిమలాడాల్సి వచ్చింది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పవన్ ప్రకటించిన సంగతి తెలిసిందే ఇది. మరి ఇంకా 15 ఏళ్ళు అని అంటున్నటువంటిది. 10 ఏళ్లలో ఎన్నెన్నో మార్పులు తీసుకొచ్చిన కాలం మహిమ గురించి పవన్కి తెలుసో తెలియదో కానీ ఇంకా 10 ఏళ్ళు 15 ఏళ్ళు కలిసే ఉందామని పవన్ వేడుకోవడం చూస్తే తనను వదిలి వెళ్ళొద్దు అని అభ్యర్థించినట్లుగా ఉంది కూడా. ఎంతగానో భయపడుతుంటే తప్ప ఏ రాజకీయ నాయకుడు ఇలా అనడు. ఫార్మాలిటీస్ కోసమైనా కానీ ఈ మాట అంటే ఏమనుకుంటారు అనేటటువంటి విధంగా వెనక్కి లాగేస్తారు, ఆ మాట అనరు. మరి 15 ఏళ్లకు సంబంధించి మాట్లాడారనే అభిప్రాయం వ్యక్తం అవుతుంది. మరి పవన్ తీరు ముఖ్యంగా జనసేనకు అసలు మింగుడు పడడం లేదంటే ఆశ్చర్యమేం లేదు. నమస్తే.